హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో రేపు అంటే ఇరవై ఆరు ఏప్రిల్న అయితే పదకొండు గంటలకి ఉద్యోగ పెన్షనర్లకు సీఎం జగన్ మేనిఫెస్టో అయితే విడుదల అండి. సో ఉద్యోగ మరియు పెన్షన్లకు సంబంధించిన ప్రశ్నలకు వేదికలో అయితే సమాధానం కూడా దొరకవచ్చు అని అయితే అంటున్నారు. సో ఆ వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుందండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే సీఎం జగన్ ఇది వరకు మనకైతే ఉద్యోగుల్లో ఉన్న వ్యతిరేకత అయితేనేమి, పెండింగ్ బకాయిలు చెల్లించకపోవడం అయితే వీటన్నిటికి సంబంధించి దృష్టిలో ఉంచుకొని సో మేనిఫెస్టో ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకి ఒక మేనిఫెస్టో అయితే వాళ్ళకి సంబంధించిన అంశాలను కూడా మేనిఫెస్టోలో ఉంచుతున్నట్లుగా సమాచారం అండి. సో ఈ మేనిఫెస్టో అనేది రేపు విడుదల కానుంది అఫీషియల్గా. సో సీఎం జగన్ గారు లాంఛనంగా అయితే దీన్ని అయితే విడుదల చే ఆవిష్కరణ చేయనున్నారు. సో రేపు మీటింగ్ పెట్టి సభ సభాముఖంగా అయితే మేనిఫెస్టో అయితే విడుదల కానుంది. సో అన్ని అంశాలతో పాటు ముఖ్యంగా ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన పెండింగ్ బకాయిల గురించి, అలాగే ఒకటో తేదీన జీతాలు మరియు పెన్షన్ అన్న వివరాల గురించి, వీటి గురించి అయితే చర్చించే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయండి. ఎందుకంటే ఉద్యోగులు మనం చూసా చూస్తూనే ఉన్నాం. ఈ జనవరి లాస్ట్ లాస్ట్ ఇయర్ డిసెంబర్ నుంచి కూడా చాలా అనేక ఉద్యమాలే నడిచాయి, చాలా ఆందోళనలు జరిగాయి. అంగన్వాడీలు అయితేనేమి నుంచి పెన్షనర్స్ అయితేనేమి, ఉద్యోగస్తులు అయితేనేమి, సిపిఎస్ ఉద్యోగులు అందరికీ కూడా అండి. సో ప్రతి ఒక్కరు కూడా ఉద్యమ బాట పట్టని ఉద్యోగం అంటూ ఎవరు లేరు. కాబట్టి వీరందరినీ దృష్టిలో ఉంచుకొని వీరందరి నుంచి సలహాలు సూచనలు సేకరించిన తర్వాతే ఉద్యోగ పెన్షన్కు సంబంధించిన ఒక నిర్ణయానికి వచ్చి మేనిఫెస్టోలో అయితే పెడుతూ పెట్టబోతున్నారని అయితే సమాచారం. మరి ఇంతవరకు ఇదివరకు ఎందుకు అమలు చేయలేదు, ఇదివరకు ఇచ్చిన హామీలను ఉద్యోగులకు సంబంధించి ఎందుకు అమలు పరచలేకపోయారు అన్నదానికి కూడా ఒక చిన్న క్లారిటీ క్లారిటీ అయితే చెప్పబోతున్నట్టయితే సమాచారం అండి. మరి చూడాలి రేపు ఏం జరుగుతుంది ఏమిటి అనేది. సో సర్వత్రా ఉత్కంఠ అయితే నెలకొంది. ఇదే అండి ఇప్పటి వరకు ఉన్న తాజా సమాచారం. Thank you for watching this video.